జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి.
చీకటి అనేది ఏదీ లేదు, అది కేవలం వెలుగు లేకపోవడమే. అదేవిధంగా సమస్య అనేదేదీ లేదు, అది పరిష్కారం కనుగొనే ఆలోచన లేకపోవడమే. ట్రాఫిక్ సిగ్నల్ చాలా విలువైన పాఠం చెప్తుంది. అదేమిటంటే ప్రతి సమస్య ఒక రెడ్ సిగ్నల్ లాంటిదే. అయితే మీరు కాసేపు వేచి చూస్తే అది ఆకుపచ్చగా మారుతుంది. పరిపక్వత అంటే గొప్ప విషయాల గురించి మాట్లాడడం మొదలెట్టడం కాదు, చిన్న విషయాలను అర్థం చేసుకోవడం ప్రారంభించడమే పరిపక్వత. చెట్టు మీద కూర్చున్న పక్షి ఆ కొమ్మ విరిగిపోతుందని ఎన్నడూ భయపడదు. ఎందుకంటే ఆ పక్షి నమ్మేది ఆ కొమ్మని కాదు, తన రెక్కలను. కాబట్టి ఎల్లప్పుడూ మిమ్మల్ని మీరు నమ్మండి.